ఇంటర్ తర్వాత డిగ్రీతో పాటు ఐఏఎస్ ప్రిపేర్ అవ్వండి. 3 ఇయర్స్ లో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ లాంటి ఉన్నత ఉద్యోగాలలో సెటిల్ అవ్వండి. Vintage IAS Academy, AC residential campus, phone number 7770003722.
Parliament సమావేశాలకు వచ్చిన ఏపీలోని Araku MP Goddeti Madhavi ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. దీనికి కారణం ఆమె తమ చంటి పాపను పార్లమెంటుకు తీసుకురావడమే. ఇటీవల మాధవి దంపతులకు పాప పుట్టింది. ఆ శిశువునే తీసుకువచ్చారు మాధవి. భర్త చిన్నారితో కలిసి పార్లమెంట్ భవనంలోని ప్రధాని మోదీ ఛాంబర్కు వెళ్లారామె. తమ చిన్నారికి ప్రధాని ఆశీస్సులు తీసుకున్నారు. మాధవి పొత్తిళ్లలోని చిన్నారిని చూసి చాలా మంది ఎంపీలు ముద్దు చేశారు, ఆప్యాయంగా పలకరించారు. ప్రస్తుతం ఉన్న లోక్సభ సభ్యులకు ఇవే చివరి సమావేశాలు. మరో 2 నెలల్లో ఎన్నికలు వస్తున్నాయి.
గారి బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి వెళ్ళాము. ప్రధానమంత్రి గారు నా పాపకి బ్లెస్సింగ్స్ ఇచ్చారు. సార్ బ్లెస్సింగ్స్ ఇవ్వడం చాలా సంతోషంగా అనిపిస్తుంది.
So what he tell about the name of your baby?
Hi, చెప్తా.